జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 సంవత్సరంలో శనిగ్రహ మార్పు అనేది జరుగుతున్నది. 2025 మార్చ్ 29వ తేదీ నుంచి శని కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఈ ఏదైతే శనిగ్రహ మార్పు మీనరాశిలో సంచారం జరుగుతున్నదో, ఈ 2.5 సంవత్సరాల పాటు ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా దానికన్నా ముందు శనిగ్రహం గురించి కొన్ని విషయాలు మీకు చెప్తాను. మీకు ఎందుకంటే మీరు అర్థం చేసుకోవాలి అనే ఒక ఉద్దేశంతో దీన్ని ఎవరు కూడా సోది అని అనుకోవద్దు. ఇక్కడ ముఖ్యంగా మన జన్మ జాతకంలో శని ఏ స్థానాల్లో ఉన్నాడు, ఎలాంటి సిచ్యుయేషన్లో ఉన్నాడో తెలుసుకోవాలి. శని బలిష్టంగా ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి ఆ ఒక వ్యక్తికి, శని బలహీనంగా ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయో మనం ముందుగా తెలుసుకుందాం. శని ఒక వ్యక్తి జాతకంలో బలిష్టంగా ఉన్నప్పుడు, శని అంటే ఏంటి, శని గ్రహం అంటే ఏంటి? సమాజము. సమాజంలో ఉన్న ఒక మనకంటూ సమాజంలో ఒక గుర్తింపు ఉంది, సమాజంలో మంచి స్టేటస్లో ఉంటున్నాము, మంచి జాబు, అటు రాజకీయంలో కావచ్చు, అటు ఏదైనా బిజినెస్ వైజ్ కావచ్చు, మనం మంచి పొజిషన్లో ఉన్నాము అంటే దానికి కారణం శనిగ్రహం. పెద్ద పెద్ద మేనేజర్లు, పెద్ద పెద్ద పొలిటీషియన్స్కి అందరికీ కూడా శనిగ్రహం ప్రముఖమైన పాత్ర అనేది వస్తుంది. ఇక్కడ ఎందుకు అంటే మన కింద ఉన్న వాళ్ళందరూ మన మాట వినాలి అంటే అది అక్కడ శనిగ్రహం చాలా బలిష్టంగా ఉండాలి. శని ఎవరి జాతకంలో బలిష్టంగా ఉంటాడో అలాంటి వ్యక్తికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. తర్వాత భయం అనేది ఉండదు. సమాజంలో మంచి గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు అనేది వస్తూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా ఈ ఒక జాబ్లో మెయిన్ కర్మకారకుడు, వృత్తికారకుడు శని బలిష్టంగా ఉన్న వ్యక్తి జాతకులకి ఉద్యోగం విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. తర్వాత సమాజంలో కీర్తి ప్రతిష్టలు ఎక్కువ అవుతూ ఉంటాయి రోజు రోజుకి కూడా. శని బలిష్టంగా ఉన్నప్పుడు ఇలాంటి మెయిన్ ఆత్మవిశ్వాసం, కాన్ఫిడెన్స్ అని అంటాం. దానికి రీజన్ ఎవరు అంటే శనిగ్రహం.
అదే శని బలహీనంగా ఉన్న జాతకులు, శని బలహీనంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఒక ఎలాంటి సిచ్యుయేషన్ ఫేస్ చేస్తాడు? ఆత్మవిశ్వాసం ఉండదు, చుట్టూ భయం అనేది ఉంటుంది, సంఘంలో గౌరవ మర్యాదలకి హాని కలుగుతూ ఉంటుంది. తర్వాత వృత్తి వ్యాపారంలో అభివృద్ధి లేకపోవడము, ఏ చిన్న వృత్తి చేసుకుంటూ లైఫ్ని లీడ్ చేయవలసిన ప్రమేయము, సరైన ఉద్యోగ అవకాశం లేకుండా ఉండడము, ఇలాంటివన్నీ కూడా శని బలహీనంగా ఉన్నప్పుడు జరుగుతాయి. ఆ వ్యక్తి అంటే ఆ దశ వచ్చినప్పుడు లేదా శని ఏ స్థానంలో ఉన్నాడు మీరు ఒకసారి చూడండి. ఇప్పుడు మీనరాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు శనిగ్రహం. మీనరాశిలో అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి. అష్టకవర్గ బిందువులు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు కొంతమంది చెప్తూ ఉంటారు, ఇప్పుడు మీరు కామెంట్స్ కూడా చేస్తూ ఉంటారు, ఇప్పుడు ఈ రాశికి లాభశని, లాభగురు అద్భుతంగా ఫలితాలు వస్తాయి, కోట్లు సంపాదిస్తారని తమ్నెల్ చూసి మీరు వెళ్ళి చూస్తూ ఉంటారు. బట్ అక్కడ మీరు కింద రాస్తూ ఉంటారు మీరు చెప్పినట్లు జరగట్లేదని. ఎందుకు? గోచారం వేరు, జన్మజాతకం వేరు. ఎలా మ్యాచ్ చేసుకోవాలి గోచారానికి జన్మ జాతకానికి? ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఇప్పుడు మీకు తెలుసు ఆల్రెడీ ఏలనాటి శని, అర్ధాష్టమ శని, పంచమ శని, అష్టమ శని అని ఈ ఒక జన్మరాశి నుంచి, అంటే చంద్రుడు ఏ రాశిలో ఉంటాడో అది మనకి జన్మరాశి. ఆ జన్మరాశి నుంచి వ్యయస్థానానికి వచ్చినప్పుడు మనకి ఏళ్ళనాటి శని ప్రారంభం. ఏళ్ళనాటి శని అంటే 7.5 సంవత్సరాల పాటు ఉంటుంది. ఇక్కడ వ్యయస్థానంలో 2.5 సంవత్సరాలు, జన్మరాశికి వచ్చినప్పుడు 2.5 సంవత్సరాలు, ద్వితీయానికి జన్మరాశి నుంచి నెక్స్ట్ హౌస్ ద్వితీయానికి వచ్చినప్పుడు 2.5 సంవత్సరాలు, ఇలా 7.5 సంవత్సరాలు. అర్ధాష్టమ శని అంటే జన్మరాశి నుంచి చతుర్థ భావానికి శని సంచారం చేసేటప్పుడు దాన్ని అర్ధాష్టమ శని అంటాం. పంచమ శని చంద్రుడున్న రాశి నుంచి పంచమ స్థానానికి వచ్చినప్పుడు దాన్ని పంచమ శని అంటాం. ఇలాంటి ఒక సిచ్యుయేషన్ ఉన్నప్పుడు ఇప్పుడు మీకు మీనరాశికి వెళ్ళి శని సంచారం ప్రారంభం చేస్తున్నారు. మీ జాతకంలో మీనరాశిలో శని ఎన్ని అష్టకవర్గ బిందులు ఇచ్చారో చూసుకోవాలి.
ఏ 0 1 2 3 ఇచ్చి ఉంటే ఆ ఒక ప్లేస్లో శనికి అక్కడ బలహీన పడ్డాడు అని అర్థం. బలహీన పడినప్పుడు ఆయన ఇబ్బందులు పెడుతూనే ఉంటాడు. ఈవెన్ ఏల్నాటి శని, అర్ధాష్టమ శని కూడా, ఈవెన్ లాభస్థానానికి వచ్చినప్పుడు కూడా అష్టవర్గ బిందులు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీనరాశిలో పుట్టిన ఒక వ్యక్తి ఉన్నాడు. ఇప్పుడు మీనరాశికి ఏల్నాటి శని ప్రారంభమైంది. ఇప్పుడు జన్మరాశికి శని వస్తున్నాడు. ఇప్పుడు గనక మీనరాశిలో పుట్టిన ఏదైనా జాతకులకి శని మహాదశనే జరుగుతూ ఉంటే ఒకవేళ, లేదా ఒకవేళ చంద్ర మహాదశ జరుగుతూ ఉంటే వాళ్ళకి ఇది తీవ్రమైన కష్టాలకి గురి చేసేలా చేస్తుంది. అంటే తీవ్రమైన కష్టాలు, బాధ ఎక్కువ అవుతూ ఉంటాయి. అర్థమైంది కదా? గోచారము మనకి జన్మజాతకం ఎలా మ్యాచ్ చేసుకోవాలో, ఒక స్థానం నుంచి ఒక స్థానానికి ఒక ప్లానెట్ వెళ్తున్నప్పుడు ఆ స్థానం ఎన్నో రాశి అవుతుంది, ఎన్నో లగ్నం నుంచి ఎన్నో రాశి అవుతుంది, ఆ స్థానానికి అష్టవర్గ బిందులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి. అష్టవర్గ బిందులు చాలా ఇంపార్టెంట్. తర్వాత ఇప్పుడు శని మీనరాశికి వెళ్తున్నాడు, సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అక్కడ శనికి శత్రుగ్రహాలు ఏమైనా ఉన్నారా చూసుకోవాలి. శనికి శత్రుగ్రహాలు ఎవరెవరు? సూర్య, కుజ, కేతు అక్కడ ఏమైనా ఉన్నారా చూసుకోవాలి. ఏనాటి శని, అర్ధాష్టమ శని, పంచమ శని జరిగేటప్పుడు ఒక ఒక ఇంటికి వచ్చినప్పుడు ఒక ఒకలాగా ఫలితాలు. పంచమ శని అంటే పంచమానికి వచ్చినప్పుడు దాన్ని పంచమ శని అంటాం. సామాన్యంగా కర్మకారకుడు పంచమానికి వచ్చినప్పుడు బుద్ధిశక్తి, ఆలోచన విధానం. పంచమ స్థానం అంటే ఏంటి? బుద్ధిశక్తి, ఆలోచన విధానము, సంతానము, మన అభిరుచి. అలాంటి స్థానానికి వచ్చినప్పుడు ఎలాంటి మనకి ఆలోచన ఇస్తాడు శనిదేవుడు అంటే, కష్టపడి పని చేయడం ఎందుకు, షార్ట్ కట్లో వెళ్ళిపోదాం, జూజాడము, బెట్టింగ్లు, ఇన్వెస్ట్మెంట్ చేసి డబ్బులు నష్టపోవడం లాంటిది. అలా అక్కడ అలాంటి సిచ్యువేషన్ ఏర్పడుతుంది. ఒక ఇంటికి వచ్చినప్పుడు ఒక ఒక లాగా ఫలితాలు అనేది వస్తూ ఉంటాయి. అన్నీ కూడా ఒకేలాగా ఉండవు. ఈ సమయంలో కూడా పరిహారాలు చాలా ఇంపార్టెంట్ అండి. జంప్ స్టోన్ వేసుకోవడము, నీలమణి జంప్ స్టోన్ వేసుకోగానే పంచమ శని, అర్ధాష్టమ శని ఇబ్బందులు తగ్గుతాయి అని నమ్మడము, తర్వాత నల్ల బట్టలు వేసుకోండి అని చెప్తూ ఉంటారు కొంతమంది. శని ఇబ్బంది పెట్టడానికి వచ్చినప్పుడు ఆయన వస్తువులు ఎందుకు వేసుకోవాలి అండి? అందులోన జంప్ స్టోన్ నాటే అంత మంచి ఫలితాలు వస్తాయి అని మాత్రం అనుకోవద్దు. ఒక జంప్ స్టోన్ ధరించగానే మనకి అంతా కర్మ నుంచి బయటపడతాము. This is fake sentence. Gem stone వేసుకోగానే మనకి ఉద్యోగాలు వస్తాయి, ఫేక్. మనకి ఇదే జాతి. ఎందుకంటే మనము ఎందుకు మనకి మనము అత్యాస ఎక్కువైపోయింది. మనలో అత్యాస ఎక్కువైపోయి తొందరగా కర్మ నుంచి బయటపడాలి లేదా తొందరగా నేను శ్రీమంతుడైపోవాలి అని అక్కడ నష్టపోతూ ఉన్నారు ప్రజలు. జంప్ స్టోన్ వేసుకోగానే అన్నీ అయిపోతాయి, మంచి ఫలితాలు వచ్చేస్తాయి. This is wrong sentence. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. మన కర్మానుసారంగా మనకి ఏదైనా దశాభుక్తి జరుగుతున్నప్పుడు మనమే కష్టపడి వేల కొద్ది చిన్న చిన్న పరిహారాలు ఉన్నాయండి, ఆ వాటిని చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడే దాని నుంచి బయటపడతాం. సరే, ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది, ఎలాంటి ఫలితాలు వస్తాయో మనము ఒక్కొక్కటే ఇండివిజువల్గా తెలుసుకుంటూ వెళ్దాం. ఇక కుంభరాశి వాళ్ళకి ఈ 2025 సంవత్సరంలో మార్చ్ మాసంలో మారబోతున్న శని వలన ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఆల్రెడీ కుంభరాశి వాళ్ళకి ఈ ఏళ్నాటి శని ప్రారంభమయ్యి 5 సంవత్సరాలు అయ్యింది. అందులోన ఇప్పుడు జన్మరాశిలో శని సంచారం జరుగుతున్నది. అయితే 2025 మార్చి నుంచి జన్మరాశిని వదిలి ద్వితీయ స్థానానికి వెళ్ళి సంచారాన్ని చేయబోతున్నారు. సామాన్యంగా ఏళ్నాటి శనిలో 7 సంవత్సరాలు అంటే జన్మరాశి నుంచి వెనక్కి ఇల్లు అంటే 12వ స్థానానికి వచ్చినప్పుడే ఈ ఒక ఏళ్నాటి శని ప్రారంభం అని అర్థం. ఈ 12వ స్థానంలో ఉన్నప్పుడు శని సంచారం చేసేటప్పుడు ఒకలాగా ఫలితాలు, జన్మరాశికి వచ్చినప్పుడు ఒకలాగా ఫలితాలు, ద్వితీయానికి వచ్చినప్పుడు ఒకలాగా ఫలితాలు. అందులోన ఈ కుంభరాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఈ ఏళ్నాటి శని ఇబ్బంది పెట్టింది అని మీరు అనుకుంటే అది రాంగ్ అండి. ఎవరికి ఎక్కువ ఇబ్బందులు, ఎవరికి తక్కువ ఇబ్బందులు మనకి ఇక్కడ తెలుసుకోవచ్చు. ఎవరికి ఎక్కువ ఇబ్బందులు ఫేస్ చేసి ఉంటారంటే ఎవరికైతే శని మహాదశ, చంద్ర మహాదశ జరుగుతూ ఉంటే వాళ్ళకి ఎక్కువ ఇబ్బందులు మీరు ఫేస్ చేసి ఉంటారు.
సామాన్యంగా జన్మరాశికి శని వచ్చినప్పుడు జన్మ శని అని అంటాం. ఈ జన్మ శని సమయంలో ఎలాంటి ఫలితాలు మనం ఫేస్ చేసి ఉంటామంటే అపవాదాలు, అవమానాలు, మనం చేయని తప్పుకి అపవాదాలు మన మీద వచ్చి ఉంటుంది. ఈ సమయంలో ఏదైనా సర్జరీ లాంటిది కూడా జరిగి ఉండే ఆస్కారాలు, అది డిపెండ్స్ ఆన్ అష్టవర్గ బిందువులు, తర్వాత దశాపుక్తి, తర్వాత శారీరకంగా బద్ధకము, ఉద్యోగం వదిలేసి ఇంట్లో కూర్చొని ఉండిపోవడము, లేజీగా ఉండడము, బ్యాడ్ హ్యాబిట్స్కి గురి అవ్వడము, భార్యాభర్తల మధ్య కలహిక అంటే కలహాలు, ఇలాంటివన్నీ ఎక్కువగా మీరు ఫేస్ చేసి ఉంటారు. బట్ ఏ ఏ వ్యక్తి ఎక్కువగా ఇలాంటివి ఎక్కువ చాలా బాధపడి ఉంటారు అంటే ఎవరికైతే శని మహాదశ, చంద్ర మహాదశ జరిగి ఉంటుందో, జరుగుతూ ఉంటుందో వాళ్ళు ఎక్కువ ఈ నెగిటివ్ ఇంపాక్ట్ని మీరు ఫేస్ చేస్తూ ఉంటారు. అయితే జన్మరాశిలో శని సంచారం ముక్తాయం అంటే క్లోజ్ అవుతున్నది ఇక మీద. ఈ మార్చ్ మాసం నుంచి అంటే మార్చ్ ఎండింగ్ నుంచి మీకు ద్వితీయ స్థానానికి వెళ్ళి సంచారం చేయబోతున్నారు. ఇప్పుడు ఎలాంటి ఫలితాలు? ద్వితీయ స్థానంలో శని అనగానే మనం చెప్పేయచ్చు జనరల్గా. బట్ ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే మీ జన్మ జాతకంలో మీనరాశి అంటే మీ kumbha rasi ఇప్పుడు ద్వితీయానికి వెళ్తున్నాడు అంటే మీనరాశి ద్వితీయ స్థానం అంటే మీనరాశి. ఆ మీనరాశిలో శనికి శత్రుగ్రహాలు ఏమైనా ఉన్నారా చూసుకోండి మీ జన్మ జాతకంలో. ఏ సూర్యుడో, ఏ కుజుడో, ఏ కేతువో ఉన్నారో చూసుకోండి. ఒకవేళ సూర్యుడో, కేతునో, కుజుడో ఉంటే ఎలాంటి ఫలితాలు? ఆకస్మికంగా ధన నష్టము, పంటికి సంబంధించిన అంటే మౌత్కి సంబంధించిన విషయాల్లో ఇబ్బందులు, అంటే అల్సర్ లాగా, ఎక్స్ ఆఫ్ హీట్ వలన టీత్కి సంబంధించిన ఇబ్బందులు, లేదా ఏదైనా యాక్సిడెంట్కి గురి అయ్యి మౌత్కి సంబంధించిన పెయిన్ లాంటిది మీకు గురి రావడము. ఇది it's depends on మీ జన్మజాతకంలో ఆ ద్వితీయ స్థానంలో అంటే మీనరాశిలో శనికి శత్రుగ్రహాలు ఏమైనా ఉంటే ఇలాంటివి చిన్న చిన్న రెమెడీస్ అని సారీ చిన్న చిన్న ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి.
ఆర్థికంగా ఇబ్బందులు, కుటుంబంలో కలహాలు, నిత్యం కలహాలు ఏర్పడుతూ ఉంటాయి. ఒకవేళ మీ జన్మజాతకంలో మీనరాశిలో ఏ గ్రహము లేదు, శనికి సంబంధించిన అంటే శనికి శత్రుగ్రహాలైన ఏ గ్రహము లేదు, ఓకే ఫైన్, ఇది మంచిదే, సేఫ్ సైడ్లో మనం వచ్చాము. బట్ శనికి అష్టవర్గ బిందులు ఎన్ని ఇచ్చారు అక్కడ? శని అక్కడ మీ జన్మజాతకంలో ఏ 0, 1, 2 ఇలా ఇచ్చి ఉంటే వేళకు భోజనం చేయలేకపోవడము, ఆర్థికంగా ఇబ్బందులు, ఇలాంటివన్నీ, కుటుంబంలో కొన్ని ఇబ్బందులు, అందులోన కుటుంబంలో ఎలాంటి ఇబ్బందులు, ఫైనాన్షియల్ పరంగా ఇబ్బందులు, ఆర్థిక ముగ్గట్టుని మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఆర్థికంగా చాలా బాధలు ఏర్పడుతూ ఉంటాయి ఈ సమయంలో. సో ఇలాంటి ఫలితాలు అనేది కనిపిస్తూ ఉంటాయి. It's depends on అష్టవర్గ బిందువులు, తర్వాత అక్కడ ఏదైనా ప్లానెట్ ఉందా, దశ పీరియడ్ ఏం జరుగుతుంది, దీన్ని బట్టి మనం రిజల్ట్ తెలుసుకోవాలి. అదే అష్టవర్గ బిందువులు 4, 5, 6 ఇచ్చి ఉంటే ఇబ్బందులు పెట్టినా శనిగ్రహం మనల్ని సేవ్ చేస్తాడు ఆయన. ఎందుకంటే ఆయన స్ట్రెంగ్త్ ఎక్కువగా ఉంటుంది ఆ ప్లేస్లో. మొత్తానికి ఈ జన్మశని నుంచి ఈ కుంభరాశి వాళ్ళు బయటపడుతున్నారు. ఇది ఒకటే మీకు ప్లస్ పాయింట్. ఇన్ని రోజులు ఉన్న బాధలు, ఆ నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గుతుంది. తర్వాత ఈ సంవత్సరంలో మే మాసం నుంచి మీకు గురుబలం కూడా రాబోతున్నది. సో ఎక్కువ బాధపడాల్సిన అవసరం లేదు. ఈ కుంభరాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతి శనివారం కూడా కాకులకి ఆహారాన్ని ఇవ్వండి. నల్ల నువ్వులు, బెల్లం కలిపిన వాటిని తీసుకొని రోడ్ సైడ్ ఆకలితో ఉన్న ఆవులకి తినిపించండి. తర్వాత మీరు చేసుకోవాల్సిందల్లా ఏంటి అంటే, మీరు చేయాల్సిన పని ఏంటి అంటే, డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి ఈ సమయంలో. తర్వాత షూరిటీ సంతకాలు వేయొద్దు, బిజినెస్ ఎక్స్పాన్షన్ వద్దు, మీ జన్మజాతకము దశా పీరియడ్ చూసుకొని చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ హారోస్కోప్ కన్సల్టేషన్ కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు నేరుగా నాకు కాల్ చేయొచ్చు. నేనే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ప్రాబ్లం చెప్పుకోవాల్సిన నెసెసిటీ లేదు. మీరే ప్రాబ్లం చెప్పుకుంటే ఇక నేను అవసరం లేదు కదా. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ ప్రాబ్లము, ఏ దశ పీరియడు, మీరు ఎటువంటి బాధలు పడుతున్నారు, దానికి రెమెడీస్ ఎప్పుడు అంటే రెమెడీస్ ఏం చేసుకోవాలి, ఎన్ని రోజులు చేసుకోవాలి, ఎప్పటి నుంచి బాగుంటుంది, ఇలా ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
సో ఎవరికైనా కావాలంటే కన్సల్టేషన్ మీకు డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు నేరుగా కాల్ చేయండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.